హాయ్ అండి, ఈరోజు ఒక రోటి పచ్చడి చూపిద్దాం అనుకుంటున్నాను.
అక్క, ఇంతకీ ఏం పచ్చడి?
ఇదా క్యాబేజీ పచ్చడి.
అక్క, నువ్వు బాగా ఊరుకుంటే కాకరకాయతో కూడా పచ్చడి చేసేటట్టున్నావుగా.
భలే ఐడియా ఇచ్చావే, కాకరకాయ పచ్చడి కూడా చేద్దాం ఈసారి. కాకరకాయ పచ్చడి అనగానే దెబ్బకి సైలెంట్ అయిపోయింది. సరే, ప్రాసెస్ చూద్దామండి. దీనికి నేను వన్ క్యాబేజీ ఫుల్గా తీసుకుని అలా సన్నగా కట్ చేసుకుని మంచిగా వాష్ చేసుకుని అలా డ్రైన్ చేశానండి, వాటర్ అంతా పోవడానికి. క్యాబేజీలో ఒక టూ టమాటాస్ యాడ్ చేశాను. అలాగే తగినంత పచ్చిమిర్చి తీసుకున్నాను. టేస్ట్ కోసం ధనియాలు తీసుకున్నానండి. మనం పచ్చళ్ళన్నీ కూడా ఒకే ప్రాసెస్ ఉంటుంది, కాకపోతే టేస్ట్లో చేంజ్ రావాలంటే మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ యాడ్ చేసుకుంటూ ఉంటే టేస్ట్ చేంజ్ బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర, మెంతులు తీసుకున్నానండి, కొత్తిమీర. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ప్యాన్లో ఆయిల్ పోసుకుని మనం తీసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు కొంచెం లైట్గా వేయించుకుందామండి. ఈ క్యాబేజీ పచ్చడి అనేది పొంగల్లోకైనా, దోశల్లోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. మనం ఒకసారి చేసుకుంటే టూ డేస్ వరకు వస్తుందండి. తర్వాత అవి వేగాక ఈ టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చిని యాడ్ చేసి అవి కూడా లైట్గా మగ్గించుకోండి. మనకి వెజిటేబుల్స్ అనేవి సాల్ట్ను పసుపు యాడ్ చేస్తే త్వరగా మగ్గుతాయండి. దీంట్లోనే ఇప్పుడు ఇవి కొంచెం మగ్గాక మనం క్యా క్యాబేజ్ కూడా యాడ్ చేసేసుకుందాము. క్యాబేజ్ని మనం ఎక్కువ సలాడ్స్లోనే యూజ్ చేస్తాం. అలాగే అంత ఇష్టపడరు క్యాబేజీ తినడానికి ఎవరు, కానీ చేసే విధంగా చేస్తే అది చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీతో టూ త్రీ కర్రీస్ చేయొచ్చు, నేను అవి కూడా చూపిస్తాను. క్యాబేజీ పెసరపప్పు చేయొచ్చు, క్యాబేజీ పచ్చిశనగపప్పు, అలాగే క్యాబేజీ పచ్చడి. ఇదేంటంటేనండి పచ్చడా అనుకుంటాము, కానీ అసలు తెలియదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ధనియాలు, జీలకర్ర ఇవన్నీ యూజ్ చేసాం కదా. ఇదేంటంటే సిమ్లో మగ్గేంత వరకు చూసుకుంటూ ఉండి అందులో వాటర్ అంతా పోయేంత వరకు ఇలా మగ్గించుకోవాలి.
A few moments later.
మనకి మంచిగా మగ్గిపోయాక చల్లారాక అండి ఒక వెల్లుల్లి తీసుకున్నాను. అది కొంచెం పెద్దగా ఉంది కదా అని తీసుకున్నాను. తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాము. మరీ ఫైన్గా కాకుండా ఇలా బరక బరకగా అయితే బాగుంటుంది. పచ్చడికి మరింత టేస్ట్నిచ్చేది తాలింపేనండి. దానికోసం ఆయిల్ తీసుకుని గార్లిక్, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ అండి. మనం గార్లిక్ అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత అరోమా వచ్చి చాలా బాగుంటుంది పచ్చడి అనేది. మనం ఆయుధం కూడా ఉంచుకోవాలి మీద పడకుండా. అలాగే పచ్చడిలో తాలింపు వేసే కన్నా మనం తాలింపు పెట్టిన ప్యాన్లోనే దీన్ని అంతా ట్రాన్స్ఫర్ చేస్తే కాసేపు అలా మగ్గనిస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది.
అక్క, అన్నీ బాగానే చెప్పావు కానీ చింతపండు వేయలేదేంటక్క?
చింతపండు కావాలనే యాడ్ చేయలేదు. చింతపండు బదులు మనం టమాటా, లెమన్ రీప్లేస్ చేసుకోవాలని బిఫోర్ వీడియోస్లో కూడా చెప్పాను కదా. ఈ రెసిపీ పక్కా ట్రై చేసి చూడండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.